ఎన్నెన్ని సమరాలు, ఎన్ని స్వప్నాలు, ఎన్నెన్ని త్యాగాలు, ఎన్ని బలిదానాలు. ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది, ఎదకోసి ఎగబోసి ఎరుపెక్కిపోయింది.
భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఒక్కటే 100 సంవత్సరాలు ఉండి ఒకే గుర్తు మీద ఒకే పార్టీ పేరు పెట్టిన పార్టీ, ఏకైక పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. దీనికన్నా ముందు కాంగ్రెస్ పార్టీ పుట్టినా రకరకాల గుర్తులు మారినాయి, రకరకాల పేర్లు మారినాయి. ఆ రోజు కాడెద్దుల కాంగ్రెస్, లేకపోతే ఆవుదూడ కాంగ్రెస్, ఇలా హస్తం కాంగ్రెస్, రకరకాల పేర్లు కూడా మారినాయి. ఇప్పుడు ఇందిరా కాంగ్రెస్ అంటారు. అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు స్థాపించిన రోజు కంకికోడల గుర్తు 100 సంవత్సరాలకు వచ్చిన ఈ సంవత్సరం కూడా 100 కంకికోడల గుర్తు మీద మనం పోటీ చేస్తున్నాం. కాబట్టి గర్వకారణంగా చేరుతున్నటువంటి పార్టీ ఇది. అనేక మంది త్యాగాలు చేసినటువంటి పార్టీ. ఈ కష్టజీవుల కోసం, పేద ప్రజల కోసం నిలబడి 100 సంవత్సరాల అధికారంలో రాకపోయినా, ఎమ్మెల్యేలు ఉన్నా లేకపోయినా, గెలిచినా గెలవకపోయినా కష్టజీవుల కోసం, పేద ప్రజల కోసం కష్టపడి పనిచేస్తున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలో ఈ ప్రాంతంలో, ఈ ఈర్లపూడి గ్రామంలో, ఈ కాలనీలో పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకు చెందిన పేద ప్రజలు మొదటి నుంచి కూడా వాళ్ళ తండ్రి తాతల కాడి నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఉండడం అనేది చాలా గర్వకారణమైన విషయం. మీ అందరికీ నూతన 100 సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ సందర్భంగా మీ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.